నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి మీనరాశి కిందకు వస్తారు. ఈరోజు మరీ మనం ముఖ్యంగా ఈ ఆ నక్షత్రాలు ఆయా పాదాల్లో జన్మించిన వారి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మన మీనరాశి వాళ్ళకి మన అందరికీ తెలిసిందే, జూలై నెలలో చాలా మంచి అనేది జరగబోతుంది. మనకి మంచి ఎంత జరగబోతుందో దాని పక్కనే చెడు కూడా ఉంటుందండి. అది ఆ చెడు అనేది గండాల రూపాన కూడా మనకి చాలా దగ్గరగా, అంటే మన జీవితానికి మనం అనుకోలేనటువంటి సంఘటనలు కూడా జరగబోతున్నాయి. మరి వాటి నుంచి మనం బయటపడడం ఎలా అనేది కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, ఈ శనిగ్రహంతో పాటుగా మిగతా ఆరు గ్రహాల యొక్క మార్పు మనకి జూలై నెలలో జరగబోతుంది. అలాగే ఈ మార్పుతోటి మనకి తెలిసిందే, గురుడు, శుక్రుడు, అలాగే కుజుడు, బుధుడు, సూర్యుడు మరియు శని, ఇలా ఈ ఆరు పెద్ద గ్రహాలు కూడా సంచారంతో మనకి మిగతా ద్వాదశ రాశి అన్నిటి మీద కూడా వీటి తాలూకా ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మరీ ముఖ్యంగా మన మీనరాశి కోసం చూసుకున్నట్లయితే మాత్రం ఈ గురు తాలూకా సంచారంతో మనకి కొంచెం ఆర్థిక ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. అలాగే శుక్రుడి తాలూకా ప్రభావంతో మనకి కొంచెం ఖర్చులు అనేవి కొంచెం పెరిగినప్పటికీ కూడా ఆదాయం అనేది సమకూరుతుంది. అలాగే కుజుడు తాలూకా సంచారంతో మనకు అందరికీ తెలిసింది, కన్యారాశిలోకి కుజుడి సంచారంతో మనకి కొన్ని చిన్న చిన్న గండాలు అనేవి ఏర్పడుతున్నాయి. ఆ గండాల కోసం కూడా ఈ వీడియోలో మనం తెలియజేసుకుందాం. అలాగే బుధ సంచారంతో పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మ్యారేజ్ సంబంధాల విషయంలో అవ్వచ్చు, పిల్లలకి ఉద్యోగం విషయంలోని చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఈ సూర్యుడు అంటే ఆరోగ్యం, చాలా ఈ మీనరాశి వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అలాగే శని సంచారంతో చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆర్థిక పరమైన ఖర్చులు అనేవి ఎక్కువగా పెరుగుతుంటాయి. అంటే మనకు రావాల్సినటువంటి డబ్బు, ధనం ఏదైతే ఉందో అది కొంచెం లేట్ అవుతుంటుంది. కొంచెం మనస్పర్ధలు, అలాగే మనం అను మన అనుకునే వారి నుంచి కొంచెం గొడవలు కానీ, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో చిన్న చిన్న గొడవలు, ఆ చిన్న చిన్న గొడవలు కాస్త పెద్ద పెద్దవిగా పెరుగుతుండడం, అలాగే తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ రావడం, అలాగే ఎడ్యుకేషన్లో కూడా పిల్లలు కొంచెం చదవడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపకపోవడం, ఇవి కూడా జరుగుతూ ఉంటాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా పరిశీలించుకున్నట్లయితే మాత్రం మీనరాశి వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంది.
ఆరోగ్యపరంగా చాలా బాగుంది. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా చాలా సఖ్యత అనేది మెరుగవుతుంది. అలాగే మనకి గురుడు అలాగే సంపాదనతో పాటుగా ఆరోగ్యం, పిల్లల వివాహ జీవితం, అలాగే ఎడ్యుకేషను, అలాగే ఆర్థిక ప్రయోజనాలు ఇవన్నీ కూడా మనకు కలుగుతున్నాయి. వీటితో పాటుగా ఈ కన్య రాశిలోకి ఈ కుజ సంచారంతోటి మనకి చిన్న చిన్న గండాలు అనేవి కూడా మనకి ఏర్పడిపోతున్నాయి. మరీ ముఖ్యంగా మన నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు కొంచెం అగ్నికి దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. కొంచెం దూరంగా ఉండండి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం నీటి ప్రవాహం అంటే నీరు ఎక్కువగా కొంచెం నది ప్రవాహ ప్రాంతాల్లో కానీ, లేదంటే సముద్రాల దగ్గర కానీ, లేదంటే సరదాగా కొంచెం నీటితోటి స్నానాలు చేద్దాము నూతుల దగ్గరికి కానీ, గొయ్యిల దగ్గరికి కానీ కొంచెం నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న దగ్గరికి వెళ్ళకుండా ఉండడమే చాలా ఉత్తమం అనేది మనకు తెలియజేస్తున్నాం. మీరు ఈ నెలంతా కూడా ఈ జూలై నెలలోనే కొంచెం నీటితో నీటి గండాలు ఉన్నాయి కాబట్టి కొంచెం నీటికి కొంచెం దూరంగా ఉండడం అనేది మాత్రం చాలా ఇది కంపల్సరీగా ఆవశ్యకత. అలాగే మనం రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు చూసినట్లయితే మాత్రం వాహనాలు ప్రయాణించేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి రేవతి నక్షత్రం వారు. అలాగే మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లో నుంచి వాహనాలు నడిపేవారు, అది వెహికల్ ఎనీ వెహికల్ అవ్వచ్చు. చాలామంది మేము స్కూటీలే కదా తీస్తాము, సైకిల్ మీదే కదా వెళ్తాము, లేదంటే మేము బస్సు డ్రైవింగు, అలాగే లారీ ఏదైనా సరే వాహనాలు నడిపేటప్పుడు మీరు బయటకి ఇంట్లోంచి ఎప్పుడైతే బయటకు వెళ్తున్నారో అలాంటప్పుడు మాత్రం దుర్గాదేవిని మీరు కంపల్సరీగానండి ఆ దుర్గాదేవిని నామస్మరణ చేసుకుంటూ ఇంట్లోంచి కాలు బయట పెట్టేటప్పుడే తల్లి మాకు ఈరోజు ఎటువంటి గండాలు కూడా రాకుండా నన్ను చల్లగా చూడు తండ్రి అంటే ఆ మీ కులదైవాన్ని అయితే కులదైవం, లేదంటే ఆ జగదంబ మాత ఆ దుర్గాదేవిని కూడా మీరు స్మరించుకుంటూ మనసులోని మీరు ఇంట్లోంచి బయటకు వచ్చారంటే మాత్రం మనకు ఉన్నటువంటి చిన్న చిన్న గండాల నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు కూడా మీకు దగ్గరలో ఉన్నట్టు ఆంజనేయ స్వామి గుడికి మీరు కంపల్సరీగా ఈ జూలై నెలలోని మీరు దర్శనం చేసుకోండి. ఎందుకంటే మనకి మీకు అందరికీ తెలిసిందే, మనకి ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉన్నా, డిస్టర్బెన్స్ ఉన్నా, మనసు బాగోలేకపోయినా, కొంచెం చికాకులు ఉన్నా, ఏ పని అవ్వటం లేదు, ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉన్న వారికి కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. కొంచెం మీ పేరు మీద అభిషేకాలు చేయించుకోండి. మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ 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 అని చెప్పి మీరు జపం చేసుకున్నప్పటికీ కూడా చాలా ఆరోగ్యం అనేది కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకు ఉన్నటువంటి చిన్న చిన్న చికాకుల నుంచి కూడా మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకోవడం వల్ల ఆరు ఆరోగ్యాలతో పాటుగా కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పిల్లల జీవితాల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులన్నీ కూడా రాబోతున్నాయి. ఎందుకంటే వాళ్ళకంతా కూడా మంచి జరగబోతుంది పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి. అంటే మన జీవితంలో ఏదైనా సరే సుఖం అనేది ఎంత కలుగుతుందో కష్టం అనేది కూడా రాబోతుంది. మన సుఖాన్ని మనం తెలుసుకుంటే తప్పదండి, అవ్వదు. కానీ మన కష్టాన్ని కూడా మనం ముందుగా తెలుసుకుని ఆ భగవంతుని యొక్క నామస్మరణ, అలాగే ఎప్పుడూ కూడా మనం ప్రతిరోజు కూడా ఇంట్లోనే దీప ధూప నైవేద్యాలు చేసుకుంటూ, అలాగే మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా భగవంతుని మనం దర్శనం చేసుకుంటూ, దగ్గరలో ఉన్నటువంటి శ్రీరాముడి గుడికి వెళ్ళినా, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినా, శివయ్య గుడికి వెళ్ళినా, మీరు దగ్గరలో ఏ గుడికైనా సరే ప్రతిరోజు వెళ్ళి మీరు దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి తెలియని గండాల్లోంచి మనం బయటపడడానికి కూడా ఎంతో అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి గండం ఎప్పుడు ఎలా వస్తుంటుందో తెలియదు. కానీ మన భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండడం వల్ల, మనం భగవంతుని ఎప్పుడు ఆరాధించుకోవడం వల్ల, మన భగవంతుని ఎప్పుడు పూజించుకోవడం వల్ల కూడా మనం ఇలాంటి గండాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇలా చాలా మంచి మంచి విషయాలు మనం చాలా విషయాలు తప్పకుండా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.